హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం స్ప్రే చేసే ప్రతి మందు అంటే నారు, మిరప నారు మీద కానీ తోటలో కానీ మనం చేసే ప్రతి మందు నేను వీడియో తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది మనం ఛానల్లో అయితే. అందుకోసమనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులందరికీ ఉపయోగపడే వీడియో కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేయండి. ముందుగా నేనైతే మిరప నారేసి వాటికి 8వ రోజు మీరు చూస్తున్నదైతే ఇది తేజిత అన్నట్టు. ఇది ఒక 5 ప్యాకెట్లు, మొత్తం అయితే 35 ప్యాకెట్లు వేయడం జరిగింది. 2.5 ఒక 3 ఎకరాలకైతే 35 ప్యాకెట్లు వేయడం జరిగింది నేను. ఇదైతే మీరు చూస్తున్నది అయితే తేజిత. ఇది ఒక 85 నుంచి 90% అయితే జర్మినేషన్ వచ్చిందండి మనకు. దీని పక్కనే ఉన్న మడైతే మనకు జమున మెలీనా కంపెనీ వాళ్ళది జమున 116. ఇది బాగా వచ్చింది. ఒక 90% అయితే జర్మినేషన్ వచ్చింది, చూసుకోవచ్చు. ఇది 90% వచ్చింది జర్మినేషను. ఇది ఒక 85 నుంచి 90% వరకు ఇది వచ్చింది తేజిత. ఈ మధ్య నుంచి ఇక్కడ వదిలిపెట్టాం కదా, ఈ మధ్య నుంచి ఇక్కడ నుంచి ఈ పట్ట అయితే మనకు జమున, ఇది 90% వచ్చింది. అది ఆ మట్ట అయితే మైకో యశస్విని ఇది తర్వాతి రోజు మరుసటి రోజు అయితే అది వేయడం జరిగింది. అదొక 80% అయితే వచ్చింది. ఇంకా మొలకలు వస్తున్నాయి. ఇవాళ రేపు 2 రోజులు అయితే అది కూడా ఒక 5% పెరిగే ఛాన్స్ అయితే ఉంది. మనకు వచ్చేసి ఇది చాలా తక్కువ ఉంది, చూస్తున్నారు కదా, ఆ మడి అయితే చాలా తక్కువ ఉంది. అది వచ్చేసి మనకి మేఘనా సీడ్ వాళ్ళది, మేఘనా కంపెనీ వాళ్ళది జానకి 119, జానకి 119. అది వచ్చేసి ఒక 5 ప్యాకెట్లు తేవడం జరిగింది. జర్మినేషన్ చాలా తక్కువ ఉంది, ఒక 50 నుంచి 60% అయితే వచ్చింది. ఇవాళ తీయడం జరిగింది, 8వ రోజు వచ్చింది అది. ఇది వచ్చేసి ఇదే చెప్పాను మీకు, మేఘనా కంపెనీ వాళ్ళది జానకి 119 చూసుకోవచ్చు. ఇది జర్మినేషన్ తక్కువ వచ్చింది, ఎందుకో మరి ఈ సీడ్ ప్రాబ్లమ్ ఏమో తెలియదు. దగ్గర నుంచి చూపిస్తాను. ఇంకా మొలకలు వస్తున్నాయి, మరి ఇంకో 5-10% అయితే పెరిగే ఛాన్స్ అయితే ఉంది. ఒక 70 నుంచి 75% అయితే వస్తాయి కావచ్చు నాకు తెలిసి. తక్కువ వచ్చింది అది. ఇంకొకటి ఇది 7వ రోజు నిన్ననే వచ్చేసింది. ఇది హైవేజ్ కంపెనీ వాళ్ళది బ్లేజ్ అని.
ఇది కూడా జర్మినేషన్ బాగా వచ్చింది. ఒక 90% అయితే మనకు జర్మినేషన్ వచ్చింది. 90 నుంచి 92, 93% అయితే జర్మినేషన్ వచ్చింది. హైవేజ్ కంపెనీ వాళ్ళది బ్లేజ్ అని. ఇవైతే మనం ఈ సంవత్సరం 2024-25 సంవత్సరానికి కానీ ఇదైతే మనం వేసుకోవడం జరిగింది. ఈ సీడ్స్ అయితే మనం వేసుకోవడం జరిగింది ఒక 35 ప్యాకెట్లు. ఇంకో 5 ప్యాకెట్లు అయితే తర్వాత ఇద్దాం. పోగుంట్ల కానీ ఒక 10 రోజులు ఆగి అది వేసుకుంటే మనకు పోగుంట్ల కానీ అందిపోతాయి అవి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి, మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏం సీడ్ వేసారో ఒకసారి కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అలాగే మీకు వచ్చిన జర్మినేషన్ శాతం ఎంత, అంటే గింజలు ఎంత శాతం మొలిచినాయి అది కూడా కామెంట్ చేయండి. నేను ఇందాకనే ఒక వీడియో అయితే చేశాను, లైవ్ పెట్టడం జరిగింది. కాకపోతే లైవ్ సరిగ్గా రాక అది అప్లోడు డిలీట్ చేయడం జరిగింది. ఇవ్వండి అంటే దీని మీద మనం స్ప్రే చేసే మందులు కూడా చెప్పాను నేను. నిన్ననే తీసాం కాబట్టి ఎమ్మటే వర్షాలు పడుతున్నాయి, అందుకోసమనే ఈ మెటలాక్సైల్ 35% అనే మందు మనం స్ప్రే చేయడం జరిగింది. మొదటి స్ప్రే అని ఎమ్మటే చేసుకోవాలి. అంటే రోజు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ప్రాబ్లం ఉండకుండా, వేరుకుళ్ళుడు కాండం కుళ్ళుడు రాకుండా అదైతే పనిచేస్తుంది. అందుకోసమనే మెటలాక్సైల్ 35% మనం స్ప్రే చేయడం జరిగింది. ఇక రెండో స్ప్రే ఇందులో మిడతలు అయితే కట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడే కట్ చేస్తున్నాయి. ఇప్పుడు ఇందాకనే మనం గ్రీన్ మ్యాట్ ఇదొకటిను ఆ లాస్ట్ యశస్వినిది గ్రీన్ మ్యాట్ తీసేటప్పుడు చూశాను, అందులో మిడతలు బాగున్నాయి. అవైతే ఒక 20 నుంచి 30 కర్రలు అయితే కట్ చేసినాయి. దానికోసమనే సిద్ధ అగ్రిటెక్ వాళ్ళది అరుణ్ అని ఒక మందు అయితే తేవడం జరిగింది, చూపిస్తాను మీకు. ఆ మందుతోని అన్ని రకాల పురుగులు అయితే కంట్రోల్ అవుతాయి. ఇదే మందు, దీంతో అన్ని రకాల పురుగులు అయితే కంట్రోల్ అవుతాయి. ఇవి ఇప్పుడు కొడదామంటే కొంచెం చినుకులు పడుతున్నాయి. ఒక కొట్టిన తర్వాత కనీసం ఒక గంట అయినా ఉంటే పనిచేస్తాయి. కాబట్టి మనం ఈవినింగ్ వరకు టైం చూసినప్పుడు, అంటే గ్యాప్ ఇచ్చినప్పుడు, వర్షం గ్యాప్ ఇచ్చినప్పుడు స్ప్రే చేసుకుందామని ఆగాను. ఇది మూడో స్ప్రే కానీ రిడోమిల్ గోల్డ్, ఇది కూడా ఫంగిసైడ్ మందే. ఇది 2 రోజులు ఆగే స్ప్రే చేద్దాం. తర్వాత నాటివో, ఇది బేయర్ కంపెనీ వాళ్ళది నాటివో. ఇది చాలా రకాల రోగాలకైతే పనిచేస్తుంది నాటివో, అందుకోసమే ఇది తేవడం జరిగింది ప్రత్యేకంగా. ఇది 16 రకాల రోగాలను కంట్రోల్ చేసే సామర్థ్యం ఉన్న మందు నాటివో, బేయర్ కంపెనీ వాళ్ళు, మంచి కంపెనీ, అందుకోసమే అది తేవడం జరిగింది. అది కూడా చూసే స్ప్రే చేద్దాం. ఇదైతే మనం స్ప్రే చేసింది, నిన్న స్ప్రే చేసింది అయితే హిమిల్ గోల్డ్ మెటల్ ఆక్సైల్ 35%. ఇదండి. ఒకసారి మీరు కూడా ఏ సీడ్ ఎంచుకున్నారు ఈ సంవత్సరం, మిరప సీడు ఏమి ఎంచుకున్నారు, అది వేసుకున్నట్లయితే ఎంత శాతం జర్మినేషన్ వచ్చింది. నేను వేసుకున్నది ఈ మేఘనా సీడ్ వాళ్ళది జానకి 119. ఇది సీడ్ ప్రాబ్లమా లేకపోతే భూమి ప్రాబ్లమా ఒకసారి తెలుస్తుంది, మీరు కామెంట్ చేస్తే తెలుస్తుంది. అంటే మీకు ఎట్లా వచ్చింది, మీరు వేసిలా లేదా అని ఒకసారి కామెంట్ అయితే చేయండి. అందరికీ బాయ్ అండి. జై జవాన్, జై కిసాన్.